కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కంటికేశ్వరరావు మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ నాయకుడు నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా ఆయనకు నివాళులర్పిస్తూ, వారు స్థాపించిన తెలుగుదేశం పార్టీలో ఆనాటి నుంచి ఈనాటి వరకు తెలుగుదేశం పార్టీలో ఉండి తన వంతు సేవా కార్యక్రమంలో పాల్గొన్నానని తెలియజేస్తూ, పేదవాడి కల నిజం కావడానికి అటువంటి మహానుభావుడు స్థాపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని, ఈనాడు చంద్రబాబు నాయుడు పాలనలో రాష్ట్ర ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని తెలియజేశారు.
తెలుగుదేశం పార్టీ స్థాపితం వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి నందమూరి తారక రామారావు గారు యుగ పురుషుడిగా జన్మించి ఈ శతాబ్దిలో అంతటి మహాపురుషుడు మళ్ళీ చూడలేము అన్నంత ఇదిగా రాజకీయాల్లోకి వచ్చి, సినిమా నటుడిగా రాజకీయాల్లోకి వచ్చి ఏం చేస్తాడులే అనుకున్నప్పుడు అస్తవ్యస్తంగా ఉన్నటువంటి మన రాష్ట్ర రాజకీయాల్ని ప్రభావితం చేసి 25,000 కిలోమీటర్లు తన చైతన్య రథం మీద ప్రయాణం చేసి యువతను మేల్కొల్పి అసలు రాజకీయం అంటే ఏమిటి, ఈ కాంగ్రెస్ నాయకులు చేస్తున్నటువంటి వ్యవహారం ఏంటి, వాళ్ళ సంగతి తేలుస్తానని చెప్పేసి తిరిగి పార్టీ పెట్టినప్పుడు 9 నెలల్లోనే తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకొచ్చి ప్రజల మనిషిగా, పేదవాళ్ళ పెన్నిదిగా ఉన్నటువంటి నందమూరి తారక రామారావు గారు పోయి 28 సంవత్సరాలైంది. 28వ వర్ధంతి సందర్భంగా రేపొద్దున్న మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే కాకుండా యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా నందమూరి తారక రామారావు గారికి నివాళులు అర్పించడానికి అందరూ సంసిద్ధంగా ఉన్నారు. తప్పనిసరిగా నందమూరి తారక రామారావు గారిని ఎంత చెప్పుకున్నా వారి గురించి తక్కువే. వెలయు వనములో ఉన్న మలయజమ్మున్నట్లు పిచ్చి మొక్కల మధ్యన మంచిగంధం చెట్లా బయలుదేరి రామారావు గారు తన ప్రతిభని ప్రజలకి తెలియజేసి యువతను మేల్కొల్పి రాష్ట్రానికి దశ దిశ నిర్దేశం చేసినటువంటి మహనీయుడు నందమూరి తారక రామారావు గారు. అటువంటి మహాపురుషుడు మరో జన్మంటూ ఉంటే ఈ ఆంధ్రదేశంలోనే జన్మించాలి, రాష్ట్ర రాజకీయాలనే కాదు దేశ రాజకీయాలను కూడా ప్రభావితం చేయాలని మనస్సా వాచ కర్మణ మహానుభావుడికి నివాళులు అర్పించుకుంటూ నాటి నుంచి నేటి వరకు తెలుగుదేశం కార్యకర్తలు వాళ్ళు రామారావు గారు చెప్పినటువంటి సిద్ధాంతాన్ని కట్టుబడి నడుస్తున్న బట్టే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం నాలుగోసారి మళ్ళీ అధికారంలోకి వచ్చింది. రామారావు గారు వారు చేసినటువంటి కృషి, వారు పెట్టినటువంటి ముహూర్త బలం మరి ఎటువంటిదో చూడండి. రామారావు గారు నిబద్ధత కలిగినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు లాంటి మహానాయకులను అప్పగించారు, ఎంతోమంది నాయకులను అప్పగించారు. వారి కుటుంబంలో మరి బాలకృష్ణ అవనివ్వండి, మరి చంద్రబాబు నాయుడు గారు అవనివ్వండి, పురకుంటే రామారావు గారు వారసులకి ఎంత గౌరవిస్తారు ఆంధ్ర ప్రజలు అనేటువంటిది ఎన్నోసార్లు రుజువైంది. పురంధరేశ్వరి గారు మనకు ఎంపీగా ఎన్నికయ్యారు అంటే కాంగ్రెస్లోనూ ఎక్కడ ఉన్నప్పుడు కూడా ఆ నందమూరి తారక రామారావు గారి పేరు ఉచ్చరిస్తేనే ఆంధ్ర ప్రజలకి తృప్తిగా ఉంటుందండి. వారిని ఖచ్చితంగా నందమూరి తారక రామారావు గారు మొహం చూసి ఓటేస్తారండి ఇక్కడ ప్రజలందరూ కూడా. మరి అటువంటిది నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి పార్టీలో ఆ వేళ యువతని మేల్కొల్పి రాష్ట్ర రాజకీయాలను మార్చినటువంటి మహానాయకుడు అడుగుజాడల్లో నడుస్తూ డేట్ వరకు కూడా మా కార్యకర్తలందరినీ కూడా చాలా చాలా ఉత్సాహపరుస్తూ, చూడండి రాష్ట్ర రాజకీయాలని జగన్ ప్రభుత్వం సర్వనాశనం చేసి వ్యవస్థలన్నీ పాడు చేస్తే వెంటనే స్పందించి రాష్ట్రమంతా తిరిగి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారిని అందరినీ కూడా కలుపుకుని రాష్ట్రంలో మరొక్కసారి తెలుగుదేశం పార్టీ యొక్క రుచి ఏంటో అందరికీ చూపించారు. దేశ దేశాల్లోనూ ప్రపంచ దేశాల్లో కూడా తెలుగుదేశం పార్టీ మారుమోగిపోతుందంటే ఆ నందమూరి తారక రామారావు స్థాపించినటువంటి తెలుగుదేశం, మేమందరం కూడా తెలుగుదేశం కార్యకర్తలను చెప్పుకుంటేనే మాకు గౌరవం. మేము ఆ పార్టీలో ఉండడమే మేము చేసినటువంటి మహాపుణ్యం అని చెప్పేసి భావిస్తున్నామండి. అటువంటి నందమూరి తారక రామారావు గారి 28వ వర్ధంతి రేపు.